యేసుక్రీస్తు వారి ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదములు చెంత ఈ చక్కటి అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి ఉదయకాల సమయంలో ప్రభు పాదములు చెంత ఈ విధంగా దేవాది దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే, స్తుతించే ఈ చక్కటి భాగ్యాన్ని, అవకాశాన్ని ప్రభులు వారు మనకు ప్రసాదించినందుకు ఆ దేవాది దేవునికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనము చదువుకొని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 13వ వచన భాగంలో వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉంది. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును సమకూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను అనే మాటను మనము బైబిల్ గ్రంథములో చూస్తూ ఉంటున్నాం. తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఒక వ్యక్తి చిన్నవాడు, ఒక వ్యక్తి పెద్దవాడు. చిన్నవాడు ఆస్తిని అంతటినీ సమకూర్చుకొని దూరదేశం ప్రయాణమై వెళ్ళి అక్కడ దుర్వ్యాపారానికి తన సమస్త ఆస్తిని అంతటిని కూడా ఆయన ఖర్చు పెట్టి పాడు చేశాడు అని ఇక్కడ లేఖన భాగంలో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ మాటలో ఉన్న విశేషం, పరమార్థం ఏమై ఉంది, మన జీవితానికి ఎటువంటి సందేశం ఈ ఉదయకాల సమయంలో కావాలి, మనతో ప్రభు ఏం మాట్లాడుచున్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే ఈ వచ్చిన భాగంలో తండ్రి ఇంటిని విడిచిపెట్టిన ఆ చిన్న బిడ్డ ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు అని మనం ఆలోచన చేయగలిగితే, పెద్దవాడు ఇంటి దగ్గరే ఉండి తండ్రి తనకు అప్పగించిన పనంతటిని కూడా ఆయన చేసుకుంటూ ఆ విధంగా వెళ్ళిపోతూ ఉంటున్నాడు. కానీ చిన్నవాడు మాత్రం తండ్రిని ఆస్తిని అడిగి సమకూర్చుకొని తీసుకొని దూర ప్రాంతానికి వెళ్ళిపోయి దుర్వ్యాపారానికి ఆస్తిని అంతటిని కూడా ఖర్చు పెట్టేశాడు అని ఇక్కడ వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఒక బిడ్డ ఇంట ఉన్నాడు, ఒక బిడ్డ బయట ఉన్నాడు. ఇంట ఉన్న బిడ్డ తండ్రితో సహవాసాన్ని కలిగి, తండ్రితో సంబంధాన్ని కలిగి, తండ్రి ఇంటిలో ఉంటూ తండ్రి కొరకు నమ్మకంగా జీవిస్తున్న వైనాన్ని మన వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. అయితే ఈ యొక్క చిన్న బిడ్డ మాత్రం తండ్రిని ఆస్తిని అడిగి తీసుకొని ఇంటిని, కుటుంబాన్ని, సంబంధాలను అన్నింటినీ విడిచిపెట్టి ఆస్తియే ప్రాపకమని నమ్ముకొని దూర ప్రాంతానికి ఆస్తిని తీసుకొని వెళ్ళి దుర్వ్యాపారానికి ఆయన ఖర్చు పెట్టేశారు అని మనం ఈ వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. ఇందులో ఉన్న విశేషం ఏంటి అని మనం చూడగలిగితే, ఈరోజు బైబిల్ గ్రంథంలో అనేక మంది వ్యక్తులు జీవము కలిగిన దేవుని సంఘములో ఉంటూ కూడా చాలామంది ప్రభు బిడ్డలు సంఘములో ఉంటూ సంఘములో లేనివారుగా చాలామంది సహవాసాన్ని కోల్పోతూ ఉంటున్నారు. ఆ ఇంటిని కనిపెట్టుకొని ఇంటిలో ఉంటూ ఇంటికి మేలు చేస్తూ అనేక మంది బిడ్డలు ఆ విధంగా జీవించిన వారు కూడా లేకపోలేదు. ఈ వాక్యములో మనం చూడగలిగితే, తండ్రి ఇంటికి ఒక వ్యక్తి దూరమైనప్పుడు తన జీవితంలో ఎన్ని కోల్పోయాడో, ఎంత నష్టపరచబడ్డాడో, ఎంత ఆస్తిని పోగొట్టుకున్నాడో అని మనం చూడగలిగితే, తనకున్నవన్నీ సమస్తము పోగొట్టుకున్న తర్వాత ఒక పందులు మేయుచున్న ఆ పందులు పని కొరకు ఆ వ్యక్తి ఒక పనివానిగా కుదర్చబడి మందను మేపుకుంటూ ఆ విధంగా ఆయన మంద కొరకు పనిచేస్తూ ఉంటున్నాడు. మంద కొరకు పనిచేస్తున్న ఆ తరుణంలో, ఆ సమయంలో జరిగిన సంఘటన ఏంటి, ఏమై ఉంది అని మనం చూడగలిగితే, సమస్తాన్ని కోల్పోయిన తర్వాత ఆ పందుల మందకు పని కొరకు పెట్టబడ్డాడు. అయితే జీవితంలో సంతోషం, శాంతి, సమాధానం, నెమ్మది, తృప్తి, ఆనందం ఏది తన జీవితంలో లేనే లేదు. జీవితంలో ఒంటరి బ్రతుకు, ఎవరూ లేని బ్రతుకు, తండ్రిని కోల్పోయిన బ్రతుకు, సంబంధాన్ని కోల్పోయిన ఆ స్థితిని చూసి తనకు తానే బాధపడుతూ ఉన్నాడు, వేదన పడుతూ ఉన్నాడు, కలతపడుతూ ఉన్నాడు. ఈరోజు కూడా అనేక మంది ప్రభు బిడ్డలు జీవము కలిగిన దేవుని ఇల్లుగా పిలువబడే సంఘాన్ని విడిచిపెట్టి చాలామంది అక్కడక్కడ ఆయా స్థలాల్లో అది బాగుంది, ఇది బాగుంది, ఇవి బాగున్నాయి, అవి బాగున్నాయి అని చెప్పి ఈ లోకమనే ప్రపంచంలో అనేక మంది వ్యక్తులు ఈ రంగుల వలయాన్ని చూస్తూ చాలామంది అక్కడక్కడ అక్కడక్కడ తండ్రి ఇంటిని కోల్పోయి, తండ్రి ఇంటిని పోగొట్టుకొని, తండ్రికి దూరమైపోతూ కుటుంబంలో ఉన్న ఆ సంబంధాలకు దూరం అయిపోతున్న వ్యక్తులు చాలామంది రోజున అనేకమైన చోట్ల మనం చూస్తూ ఉంటున్నాం. అయితే బైబిల్ గ్రంథం మాట్లాడుచున్న మాట ఏంటి అని మనం చూడగలిగితే, తండ్రి చాలా గొప్పవాడు, తండ్రి ఇల్లు కూడా చాలా గొప్పదే. బిడ్డ ఆస్తిని అడిగినప్పుడు ఇవ్వను అని చెప్పలేదు. ఇంటి నుండి వెళ్ళిపోయినప్పుడు మారు మాట కూడా మాట్లాడలేదు. అయితే ఆస్తిని అడిగి తీసుకొని వెళ్ళిపోవచ్చున్న ఆ సందర్భంలో కూడా ఆ తండ్రి ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉంటున్నాడు, నా బిడ్డ ఎప్పటికైనా ఇంటికి తిరిగి వస్తాడు, ఎప్పటికైనా వస్తాడు అని చెప్పి తన కళ్ళల్లో ఎంతో ఆశను పెట్టుకొని తండ్రి ఎంతో మంచి మనసుతో ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటున్నాడు కుమారుని రాక కొరకు. అయితే తండ్రి గొప్పోడే, తండ్రి చాలా మంచి వ్యక్తే, మంచి ఉన్నతమైన వ్యక్తే. ఈరోజు తండ్రి ప్రేమ ఎవరికి కూడా ఈ రోజున అర్థం కావటం లేదు. పరలోకమందు ఒక తండ్రి మనకున్నారు. ఆయన ఎవరంటే దేవాది దేవుడు. మనకు తండ్రి ఒక్కరే అని బైబిల్ ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మన తండ్రి మన పరలోకపు తండ్రి, ఆయన మనకందరికీ కూడా దేవాది దేవుడైన అదేవిధంగా నీకు సువార్త చెప్పి క్రీస్తులోనికి వచ్చే విధంగా ఒక ఆయన నీ కొరకు ఎంతో ప్రయాసపడ్డారు. ఆయన ఎవరంటే నీ యొక్క ఆత్మీయ తండ్రి, అనగా నిన్ను వాక్యములో పెంచే తండ్రి, వాక్యము ద్వారా పోషించే తండ్రి, సంఘ కాపరి ఒక తండ్రి, దేవాది దేవుడు కూడా ఒక తండ్రి. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో సంఘములో మన జీవితం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకొని మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. ప్రతి క్రైస్తవ ప్రభు బిడ్డ కూడా దేవుని సన్నిధిలో జీవము కలిగిన దేవుని సంఘంలో ఒక వ్యక్తి దైవికంగా ప్రభు కొరకు ఉండాలి అని రోజు ప్రభులు వారు ఆ విధంగా అంత మంచి ఆసన ఆయన కలిగి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక వ్యక్తి దేవుణ్ణి ఎప్పుడు దూరం చేసుకోకూడదు. ఒక వ్యక్తి దేవుని ఇల్లుగా పిలువబడే సంఘాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. ఒక వ్యక్తి సంఘములో కలిగి ఉన్న సంబంధాలు ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదు. సహోదరి సహోదరుడు, అన్న చెల్లి, అక్క తమ్ముడు, ఈ సంబంధాలు సంఘంలో చాలా గొప్పవి. ఇవి ఒక వ్యక్తి దూరం చేసుకుంటే ఆ వ్యక్తి దేనినో ఆశించి ఒక వ్యక్తి సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లయితే ఆశించిన వ్యక్తి యొక్క జీవితంలో అంత ఫలితం లేనప్పుడు ఎంతో బాధపడిపోతూ ఉంటాడు, ఎంతో కృంగిపోతూ ఉంటాడు, ఎంతో దిగులుపరచబడుతూ ఉంటాడు. అయితే ఆ వ్యక్తి సమస్తాన్ని కోల్పోయిన తర్వాత ఎంత ప్రయాసపడుచున్నాడో ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వ్యక్తి తెలిసి తప్పు చేసిన తర్వాత ఆ తప్పును ఒక వ్యక్తి సరిచేసుకుంటే జీవితంలో మంచిగా జీవించడానికి దేవుడు సహాయం చేస్తాడు. అదే వ్యక్తి జీవితంలో మారాలి అనే ఉద్దేశాన్ని కలిగి లేకపోతే ఆ వ్యక్తి ఎప్పటికీ కూడా జీవితంలో మార్చబడలేడు. ఈరోజు ఒక వ్యక్తి అందుకనే దేవుని సంఘాన్ని దాటక మునిపే, తండ్రి ఇంటిని విడిచిపెట్టక మునిపే, తండ్రి సహవాసాన్ని కోల్పోక మునిపే ఒక వ్యక్తి దేవునితో, దేవుని ఇంటితో, దేవుని సంఘముతో, ఆ సంఘ సభ్యులతో ఒక వ్యక్తి మంచి సహవాసాన్ని కలిగి జీవించాలని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఆ చిన్న బిడ్డ కుటుంబాన్ని విడిచిపెట్టి సమస్తము సమకూర్చుకొని దూర ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అందరినీ దూరం చేసుకున్నాడు, అన్నీ సమకూర్చుకున్నాడు. కానీ ఏది తన జీవితంలో సమకూర్చబడాలో అవి లేకుండా అయిపోయాయి. తన కలిగిన డబ్బు, సంపద, స్థితి, ఆస్తి ఇవన్నీ ఒకనాటికి తన జీవితానికి అవి ప్రయోజనం మేలుకరంగా ఉంటాయి అని అనుకున్నాడు. కానీ వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఆ వ్యక్తి దేనిని ఆశించి తన జీవితంలో దూరంగా వెళ్ళిపోయాడో అదే తన జీవితంలో కరువైపోతూ వచ్చింది. కనుక ఈరోజు ఒక వ్యక్తి తన జీవితంలో కలిగిన ఆస్తి కన్నా ఆత్మీయతను ప్రేమించాలి. డబ్బు కన్నా సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానాన్ని ఒక వ్యక్తి ప్రేమించాలి. ఒక వ్యక్తి దైవికంగా ఉండడానికి ఇవన్నీ మన జీవితంలో అప్పుడప్పుడు కూడా దూరం చేసుకుంటూ మనం జీవించాలి. ఇటువంటి లోకపరమైన కార్యాలు, కార్యక్రమాలు, ఉద్దేశాలు, ఆలోచనలు అన్నీ అప్పుడప్పుడు మన జీవితానికి నష్టాన్ని, బాధను, ఇబ్బందిని కలుగుజేస్తూ ఉంటాయి. ఒక నిజ క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆత్మీయ జీవితాన్ని ఆశించినప్పుడు దేవుని కొరకు ప్రయాసపడుతున్న ఈ ఆత్మీయ ప్రయాణంలో ఆ వ్యక్తి దేనిని, ఏది, ఎప్పుడు, ఎక్కడ ఆశించనే ఆశించడు.
క్రైస్తవుడు ఎప్పుడు కూడా గురి వద్దకే పరుగెత్తగలిగిన ఆ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా దేవుని కొరకు కలిగి ఉండాలి. ఈ విశ్వాసపు పరుగు పందెంలో ఏది అడ్డుగా వచ్చినా సరే ఆగిపోగా క్రైస్తవుడు క్రీస్తులో సాగినప్పుడు మాత్రమే ఆ ఉన్నతమైన సంబంధాలు కలిగి వాటిని కాపాడుకుంటూ తండ్రి ప్రేమను పొందుకుంటూ తండ్రి ఇంటిలో ఒక వ్యక్తి మంచి సహవాసాన్ని కలిగి ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక.